కనిపిస్తున్న ఈ కొండ మీదనే చిరుతపులి పిల్ల దొరికింది. ఇప్పుడు మనం 125 కిలోమీటర్ దూరంలో ఉన్న నంద్యాల జిల్లా బార్డర్ లో ఉన్నాం. నంద్యాల జిల్లా లాస్ట్ విలేజ్, కర్నూలు జిల్లా ఫస్ట్ విలేజ్. ఇదేదో ఊటీ అనుకున్నారు, మన తమ్మరాజుపల్లె దగ్గర మామ. చిన్న పని మీద 150 కిలోమీటర్ దూరంలో ఉన్న రామకొండకి వెళ్తున్నాం.
హిమాచల్ ప్రదేశ్కి వచ్చినప్పుడు.
కనిపిస్తున్న ఈ పొగమంచు నంద్యాల కర్నూలు హైవేలోని తమ్మరాజుపల్లి దగ్గర మామ. లొకేషన్ సూపర్ ఉంది. ఇప్పుడు మనం వెళ్ళబోయే రామకొండ విలేజ్ కర్నూలు జిల్లాలోని డైమండ్స్ దొరికే జొన్నగిరికి దగ్గర. తమ్మరాజుపల్లి నుంచి బేతంచెర్ల వెళ్లే ఘాట్ మొత్తం కొండను ఎవరో కొరికినట్లుంది మామ. పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ నుండి బేతంచెర్లకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుండి బిల్లసురం కేవ్స్ కూడా వెళ్ళొచ్చు. రంగాపురం నుండి మద్దిలేటి స్వామి కూడా వెళ్ళొచ్చు. ఫైనల్లీ 90 కిలోమీటర్ దూరంలో ఉన్న డోన్ కైతే రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని వెళ్తే మనం వాల్మీకి కేవ్స్ కూడా వెళ్ళొచ్చు. కానీ మనం రైట్ తీసుకుని డోన్ టౌన్ లో నుంచి కర్నూలు బెంగళూరు హైవేకి అయితే వెళ్తున్నాం. డోన్ నంద్యాల జిల్లాకు వచ్చినాక చాలా డెవలప్మెంట్ అయితే అయింది మామ. బెంగళూరు హైవేకి కాస్త దూరం వచ్చాక రైట్ తీసుకుంటే నంద్యాల జిల్లా లాస్ట్ విలేజ్ చనగొండలో అయితే వస్తుంది. ఇక్కడ పీర్ల పండుగ చాలా ఫేమస్ మామ. ఇక్కడ కొండల్లోనే 2024 మే 22న చిరుతపులి పిల్లలు దొరికాయి మామ. ఇప్పుడు మనం నంద్యాల జిల్లాకి 125 కిలోమీటర్ దూరంలో ఉన్న నంద్యాల కర్నూలు జిల్లా బార్డర్ లో ఉన్నాము. ఇటు సైడ్ నంద్యాల జిల్లా లాస్ట్ విలేజ్ చనుగొండ్ల, ఇటు సైడ్ కర్నూలు జిల్లా ఫస్ట్ విలేజ్ రామకొండ. ఇక్కడ నుండి డైరెక్ట్ గా మా అవ్వ వాళ్ళ పొలంకి అయితే వెళ్ళిపోయాం. మా వాడైతే నాటుకోళ్లు పెంచుతున్నాడు. చూసి టెంప్ట్ అయితే అయిపోయాం. కానీ కార్తీక మాసం అని సైలెంట్ అయిపోయాం. తర్వాత కత్తి పట్టి చింతకాయలు తెంపడానికి అయితే వెళ్ళిపోయాం. ఫుల్ ఉన్నాయి మామ. ఆడ తినలేక నంద్యాలకైతే వేసుకొచ్చినాం. మీకు కావాలంటే కామెంట్ చేయండి. పొలం నుంచి డైరెక్ట్ ఇంటికైతే వెళ్ళిపోయాం. ఒక్కసారి మా ఊళ్ళ ఇంటి నుంచి వ్యూ చూడు మామ, సూపర్ ఉంది అసలు. ఈ వీడియో నచ్చిన లైక్ కొట్టు, నచ్చకుండా లైక్ కొట్టు, ముందైతే ఫాలో కొట్టు.